నమస్తే, నేను ఇందు. మహానాడు అంటేనే తెలుగుదేశం పార్టీ యొక్క మహా పండుగ. ప్రతి ఏడాది మే 27, 28, 29 తేదీలో ఈ మహా పండుగను జరుపుకుంటారు. అయితే దీనికి ప్రధాన కారణం దివంగత నేత ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం ఒక ఆనవాయితీగా వస్తుంది. సో ఈరోజు చూసుకుంటే ఎన్టీ రామారావు గారి 102వ జయంతి వేడుకలైతే మహానాడు ఘనంగా ప్రారంభించింది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు పొలిటికల్ analystshanmukh గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు చూసుకుంటే మహానాడు పండగ అయితే ఒక తెలుగుదేశం పార్టీ యొక్క మహా పండుగ అని చెప్పొచ్చు మహానాడు అయితే. సో ఈ నేపథ్యంలో ప్రతి ఏడాది మే 27, 28, 29 తేదీలో అయితే ఈ మహానాడు పండుగనైతే ఒక ఘనంగా ప్రారంభిస్తున్నారు. సో ఇప్పుడు చూసుకుంటే ఇవాళ ఎన్టీ రామారావు గారిది అయితే 102వ జయంతి వేడుకలు అయితే జరుపుకుంటున్నారు. సో ఏ విధంగా చూడొచ్చు సార్ దీన్ని?
ముందుగా జనని భారతి మెచ్చ జగతి హారతులెత్త జనశ్రేణి ఘనముగా దీవించి నడుపగా రణబేరు మ్రోగించే తెలుగోడు జయగీతి నినదించిన మొనగాడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 102వ జయంతిని, ఆ మహనీయుని జయంతిని, జన్మదినాన్ని స్మరించుకుంటూ ముందుగా వారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ మహానాడు అనేది తెలుగువారికి మామూలుగా సంక్రాంతి అనేది అతిపెద్ద పండుగ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సంక్రాంతి అనేది 3 రోజుల పండుగ. మరి దాని తర్వాత తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎవరైనా సరే, అది కుల మత ప్రాంతాలకు అతీతంగా ఏ పండుగ అయినా ఎక్కువ జరుపుకునే పండగ ఏదైనా ఉంది అని అంటే అది మహానాడు అని చెప్పవచ్చు. చాలామంది ఈ మధ్యకాలంలో మహానాడు అనేది ఒక కార్యక్రమము, మహానాడు అనేది ఒక పార్టీ రిలేటెడ్ కాదండి. మహానాడుకు వచ్చినటువంటి వారిలో కుల మత ప్రాంతాలకు అతీతంగా వచ్చిన వారు ఉన్నారు. సో ఇది ఒక పండుగ. మరి నందమూరి తారక రామారావు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మొట్టమొదటి మహానాడు కృష్ణా తీరంలో విజయవాడ ప్రాంతంలో జరపడం జరిగింది. ఆ మహనీయుడు నందమూరి తారక రామారావు గారు ఏనాడైతే ఆయన పార్టీని స్థాపించారో, ఏ ముహూర్తంలో అయితే ఆయన పార్టీని స్థాపించారో, ఏ సమయంలో ఆయన మహానాడును పెట్టారో అది కంటిన్యూగా ఒక కంటిన్యూటీ అనేది నేటికి కొనసాగుతూ ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మహానాడు వేదికగా తెలుగు తమ్ముళ్ళు అయితే ఉత్సాహం ఉరకలేస్తుందని అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
సో ఇప్పుడు చూసుకుంటే సార్, ఇది అంటే జగన్ ఇలాకా కడపలో ఈ మహానాడు పండగ అయితే ఘనంగా జరుగుతుంది. సో ఒక విపక్ష నేత జగన్ ఇలాకాలో ఈ పండగ జరగడం అనేది ఒక భారీ విధంగా చూసుకుంటే ఒక భారీ అంచనాలు కూడా ఏర్పడ్డాయి. సో ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
ఖచ్చితంగా ఒక రకంగా ఇది కడపలో కూడా వైఎస్ కుటుంబ అడ్డాలో కూడా, అతి ముఖ్యంగా చెప్పాలి అంటే జగన్ అడ్డాలో కూడా తెలుగు తమ్ముళ్ళు కాలరెగరేసుకొని మహానాడు పండుగ చేసుకుంటున్నారు అంటే ఒక రకంగా ఇది హెచ్చరిక అని చెప్పుకోవచ్చు. లేదా ఒక రకంగా చెప్పాలి అంటే కడపకు దశ దిశ మార్చే విధంగా కడప గడ్డ మీద మహానాడు పెట్టడం అనేది చెప్పుకోవచ్చు. సో చాలా రకాలుగా మనం చెప్పుకోవచ్చు. కానీ ఎక్కడ మీరు గమనించినట్లయితే ఈ మహానాడు వేదికలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు కానీ కమింగ్ సూన్ అంటే తెలుగుదేశం పార్టీ మొత్తం బాధ్యతలు రాబోయే కాలంలో తీసుకోబోయేటువంటి nara lokesh గారు అయితేనేమి ఎక్కడ రాగ విద్వేషాలకు అతీతంగా మామూలుగా మేము వచ్చేస్తే అధికారం లేకి రాసి పెట్టుకోండి, సప్త సముద్రాలు దాటినా కూడా వదలము, పట్టుకొని వస్తాము, రిటైర్ అయినా కూడా పట్టుకొని వస్తాము, అంతు తేలుస్తాము, చంపేస్తాము, పొడి చేస్తామనే మాటలు ఎక్కడా వినపడనీకోకుండా nara lokesh గారు నిన్న కూడా ఆయన స్పీచ్లో చెప్పడం జరిగింది. చేతికి గాజులు తొడుక్కున్నారా, లేకపోతే ఆడవాళ్ళు మాదిరిగా ఎందుకు ఏడుస్తున్నారు, ఇలాంటి పదాలు సమాజంలో నుంచి బహిష్కరించాలి, అప్పుడే మార్పు అనేది వస్తుందని కూడా చెప్పడం జరిగింది. అంటే చూడండి, ఒక హుందాకరమైనటువంటి ప్లీనరీ సమావేశమైన ఒక పండగ లాంటి మహానాడు వేదిక అయినా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణగా ఎక్కడే కానీ పగ ప్రతీకాలకు, కక్ష కార్పణ్యాలకు దూరంగా, సత్యదూరంగా, అంటే మామూలుగా సత్యదూరమైనటువంటి మాటలు వైసీపీ వాళ్ళు మాట్లాడినప్పటికీ సత్యవంతమైనటువంటి మాటలే మహానాడు వేదికగా వస్తున్నాయి తప్ప ఎక్కడ సత్యదూరమైనటువంటి మాటలు అయితే నాకైతే కనపడలేదు.
సో ఇప్పుడు చూసుకుంటే సార్, అంటే peddireddy ramachandra reddy అనుచరులు టీడీపీ కార్యకర్తల యొక్క పసుపు చొక్కా విప్పి ఒకప్పుడైతే అవమానించారు 2 సంవత్సరాల క్రితం. సో ఇప్పుడు చూసుకుంటే అదే కార్యకర్తలకు అదే సభలో సన్మానం కూడా జరిగింది. సో ఇది ఒక హర్షించదగ్గ విషయం అంటూ కూడా ఆ కార్యకర్తలు అయితే పేర్కొన్నారు. సో ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
ఇప్పుడు ప్రకటించినటువంటి 6 ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో కార్యకర్తే అధినేత అని అది సార్థకం చేసి చూపించారు. సో దానికంటే ముఖ్యంగా ఆ కార్యకర్త అధినేత అని ఒక ప్రతిపాదన తెచ్చినటువంటి nara lokesh గారిని కూడా గురించి అవమానము, అవహేళన చెక్కినటువంటి శిల్పంలా మనం అభివర్ణించవచ్చు. సో సర్ ఆర్థర్ అని ఒక ఫిలాసఫర్ ఆల్రెడీ చెప్పాడని నేను చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది. So all truth passes through 3 stages. First it is ridiculed, second it is violently opposed, third it is accepted as being as self evident. అంటే ప్రతి నిజము ముందుగా వ్యతిరేకించబడుతుంది, దాని తర్వాత తీవ్రంగా వ్యతిరేకించబడుతుంది, చివరికి ప్రామాణికంగా అంగీకరించబడుతుంది. మరి మీరు బాగా గమనించినట్లయితే nara lokesh గారిని ప్రతి ఒక్కరూ అవహేళన చేసిన వారే, బాడీయింగ్ షేమింగ్ చేశారు, తెలుగు రాదని, పప్పు అని కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి సోషల్ మీడియా వేదికగా పదే పదే ప్రచారం చేయడము, కుటుంబాన్ని ఆయన పడనటువంటి అవమానాలు లేవు, ఆయన చూడటటువంటి దౌర్భాగ్యము లేదు, దుస్థితి లేదు, సర్వము చూసేశాడు. మరి చూసిన తర్వాత కూడా ఎక్కడ తన సంయమనం కానీ కోల్పోకోకుండా అవమానాన్ని ఆభరణంగా, అవహేళనను అంటే ఎదుగుదలకు ఉపయోగపడే విధంగా మలుచుకున్నటువంటి వ్యక్తి అంటే నేను ఈ విషయం ఎందుకు పదే పదే చెప్తున్నాను ఎక్కడికి వెళ్ళినా అంటే, ఒక క్యారెక్టర్ అనేది తను తీసుకునేటువంటి ఫ్యూచర్ డెసిషన్స్ మీద, ఆ నిర్ణయాల మీద ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది. అందుకే నేను పదే పదే నొక్కి ఒక్కా నుంచి ఎందుకు చెప్తా ఉన్నానంటే nara lokesh గారి గురించి. సో తనను తాను మలుచుకున్న విధం తన పార్టీలో ఫ్యూచర్ డిసిషన్స్ తీసుకునే నిర్ణయాల మీద ఖచ్చితంగా ఉంటుంది. ఒకటికి 100 సార్లు ఎందుకు చెప్తున్నానంటే ఎందుకండి. సో కార్యకర్తే అధినేత, ఇంతకంటే స్టేట్మెంట్ ఏముంటుందండి, అంతకంటే ఎక్కువ అభివర్ణించలేము కూడా నేను ఖచ్చితంగా చెప్తాను.
సో ఇప్పుడు చూసుకుంటే అంటే లోకేష్ గారికి ఈ మహానాడు తర్వాత కీలక పదవులు ఇవ్వాలంటూ కూడా కొంతమంది నేతలు కూడా నిన్న ప్రసంగించారు. సో ఏ విధంగా ఉండొచ్చు అంటారు సార్? ఇప్పుడు లోకేష్ గారికి బాధ్యతలు ఇచ్చే ఛాన్స్ ఉందంటారా నార్మల్గా?
లోకేష్ గారికి బాధ్యతలు ఇవ్వాలనా లేదా అనేది ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏకగ్రీవంగా శాశ్వత అధ్యక్షుడు శాశ్వత అధ్యక్షురాలు ఉండాలనా లేదా అనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ అలా కాదండి, కార్యకర్తలే అధినేతలు నిర్ణయిస్తారు. సో ఏది తెలుగుదేశం పార్టీ స్టిల్ ఇప్పటికీ ఎన్నో సంక్షోభాలు చూసినప్పటికీ కూడా నా భూతో నా భవిష్యతి, పడి లేడ్చిన కెరటంలాగా ఉవ్వెత్తున ఎగిసిన కెరటంలాగా ఏ విధంగా అయితే ఓడి ఎలా గెలుస్తూ ఉందో, హిస్టరీని ఎలా క్రియేట్ చేస్తూ ఉందో ఇక్కడ స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. సో nara lokesh గారికి ఇవ్వాలనా లేదా అనేది ఓటింగ్ పెడతారు, కార్యకర్తలే డిసైడ్ చేస్తారు. సో దాని గురించి మనకు సందేహం అవసరం లేదు, ఎందుకంటే ఈరోజు లోకేష్ గారు తనను తాను ప్రూవ్ చేసుకున్నారు. ఫస్ట్ పాయింట్, సభ్యత్వాల నమోదులో గత ప్రభుత్వ హయాంలోనే 60 లక్షలు దాటించినటువంటి వ్యక్తి, కార్యకర్తల సంక్షేమం కోసం ఒక సపరేట్ వింగుని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి. దాని తర్వాత గత 5 ఏళ్ల ప్రభుత్వ ఏదైతే కేసులు ఉన్నాయో ఆ పరిపాలనా కాలంలో కేసులు ఒక లీగల్ టీం కానీ, ఆ టీం ఇచ్చినటువంటి సపోర్ట్ కానీ, కార్యకర్తలను కాపాడుకోవడంలో కానీ తను చూపించినటువంటి చొరవ. దాని తర్వాత మంగళగిరి ఓడిన చోటే గెలవడం అనమాట. సో మంగళగిరి 1984 నుంచి నాకు తెలిసి ఆ కాన్స్టిట్యుయెన్సీలో, ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గెలిచిన దాఖలాలు లేవు. సో ఓడిపోయిన చోట గెలిచి చరిత్ర చూపించాలని ఏదైతే పట్టుదల ఉందో అక్కడ ఒక లక్షణం కనపడింది. మరి 91,000 మెజారిటీ. మరి ఇదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వారసత్వము, అంగబలం, ఆర్థిక బలం, మరి ఒకవైపు రెడ్డి సామాజిక వర్గం 70% ఉన్నటువంటి కంచుకోట, మరి ఆ పులివెందుల నియోజకవర్గంలో కూడా 30,000 మెజారిటీ తగ్గి ఈరోజు 61,000 మెజారిటీలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఒకవైపు nara lokesh గారు ఎక్కడైతే ఓడిపోయాడో అక్కడే 91,000 మెజారిటీ రావడం, ఈరోజు IT విద్యాశాఖ మాత్యులు 8,27,000 కోట్లకు పైగా ఎంఓయూలు వచ్చినటువంటి 10 నెలల కాలానికి. మరి దానితో పాటు కోటి సభ్యత్వాల పైన నమోదు, 1,16,025 సభ్యత్వాల నమోదు. దేశంలో సంస్థాగత గ్రామ, సంస్థాగత మండల, సంస్థాగత జిల్లా, సంస్థాగత రాష్ట్ర, విభజిత ఆంధ్రప్రదేశ్ తర్వాత సంస్థాగత జాతీయ కమిటీలను ప్రతిపాదించి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి క్రమశిక్షణ సంఘం అంటే క్రమశిక్షణ కమిటీ ఉన్నటువంటి పార్టీ, అతి కొద్ది రాజకీయ పార్టీలలో ప్రప్రథమంగా ఉండేటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది తెలుగుదేశం పార్టీ అని గర్వంగా తెలుగు తమ్ముళ్ళు చెప్పుకునేటువంటి పరిస్థితి. మరి ఇంతకంటే క్వాలిఫికేషన్ ఏం కావాలండి తీసుకోవడానికి? సో అతి ముఖ్యంగా ప్రప్రథమంగా ప్రధానంగా నేను చెప్పాల్సినటువంటి విషయం nara lokesh గారి గురించి ఏంటంటే, ఎందుకు ఇవ్వకూడదు అని అనే వాళ్ళకి నేను చెప్పేటువంటి సమాధానం.
ఓకే.
సో చంద్రబాబు నాయుడు గారిలో ఉన్నటువంటి చాణక్యము అంటే ఆ లైజనింగ్ కానీ, కార్యకర్తల మీద శ్రద్ధ పెట్టేటువంటి విధానం కానీ, విజన్ను ఫోర్కాస్టింగ్ చేసే విధానం కానీ నేనే దగ్గరుండి చూసినటువంటి వ్యక్తిని nara lokesh గారిని.
ఓకే.
సో ప్లస్ రామారావు గారిలో ఉన్నటువంటి ఎంపతి, అంటే ఒక సమస్య మీద వెళితే వెంటనే త్వరితగతినే స్పందించేటువంటి తత్వము, ఐదర్ పాజిటివ్ ఆర్ నెగిటివ్. తర్వాత బోల్డ్ స్టెప్స్ అండి. ఇప్పుడు ఈ రీసెంట్గా రెన్యూ పవర్ కంపెనీ అనంతపూర్ జిల్లాలో పెట్టడం జరిగింది. ఆయన ఒక ట్వీట్ వేశారు. సో మీరు తీసుకున్నటువంటి బోల్డ్ స్టెప్ వల్ల ఈరోజు నాడు కియా మోటార్స్ అదే అనంతపూర్ జిల్లాలో ఆ రోజుల్లో దేశంలో అతిపెద్ద FDI, foreign direct investment. నేడు అదే నాడు తండ్రి నేడు కొడుకు మా జిల్లాకే, మా అనంతపూర్ జిల్లాకే రెన్యూ పవర్ అని చెప్పేసి 22,000 కోట్ల రూపాయలు పెట్టుబడి. సో ఏ క్వాలిఫికేషన్ తక్కువ ఉంది nara lokesh గారికి అని నేను చెప్తా ఉన్నా. సో చంద్రబాబు నాయుడు గారిలో ఉన్నటువంటి విజను, కష్టపడేటువంటి తత్వము, ప్లస్ రామారావు గారిలో ఉన్నటువంటి ఎంపతి, బోల్డ్ స్టెప్స్, ఇంకా ఏవి లేవు nara lokesh గారిలో. నాకు తెలిసి ఇప్పుడు తప్పు పట్టడానికి ఏం లేదు. తనని తాను మలుచుకొని తనను తాను చెక్కిన శిల్పంలా మారినటువంటి వ్యక్తి nara lokesh గారు. సో ఇంకా ఎవరైనా విమర్శించే వాళ్ళు ఉంటే వారు కూడా వారి సందేహాలను పార్టీ ముందు నుంచి డెఫినెట్గా కన్సిడర్ చేస్తారు.
సో ఇప్పుడు చూసుకుంటే అంటే జగన్ ఇలాకాలో జరిగే ఈ మహానాడుకైతే వైసీపీ నేతలు ఒక అవహేళన చేస్తూ సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
1983 నుంచి 1999 వరకు ఉమ్మడి కడప జిల్లాలో 11 నియోజకవర్గాలు ఉన్నాయండి.
ఓకే.
సో 83లో 11కి 11 గెలవడం జరిగింది. 85లో 11కు 9 సీట్లు గెలవడం జరిగింది. మరి దాని తర్వాత 94లో 8 సీట్లు 9, 8 సీట్లు గెలవడం జరిగింది. దాని తర్వాత అట్లా కడప జిల్లాలో 99 వరకు 7 నుంచి 9 స్థానాల మధ్య అటు ఇటు రావడం జరిగింది. సో ఇప్పుడు నేనేమన్నా 1983 నుంచి 99 వరకు 11 నియోజకవర్గాలు ఉంటే దగ్గర దగ్గరగా డిస్టింక్షన్లో పాస్ అయింది తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కడప జిల్లాలో.
సో నాకు తెలిసి వైఎస్ కుటుంబానికైతే కంచుకోట కాదు ఆ జిల్లా అనేది ఇక్కడ ప్రధానంగా మనకు అర్థమయ్యేటువంటి అంశం. సరే, మరి ఇప్పుడు ఏమంటున్నారంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మహానాడు వేదికగా 45 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో నేడు మాత్రమే కడప గడ్డ మీద ఎందుకు మహానాడు పెట్టారు అంటున్నారు. అయ్యా, కడప గడ్డ మీద మహానాడు పెట్టాడు అంటే వైఎస్ఆర్ కడపగా జిల్లాకు నామకరణం చేసిన తర్వాతనే కడప గడ్డ మీద మహానాడు చేస్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి చిత్తశుద్ధి, కడప జిల్లా ప్రజానికం మీద ఉన్నటువంటి ప్రేమ, విలువ, విశ్వసనీయతలని నేను ప్రధానంగా చెప్పదలుచుకున్నాను. సో అతి ముఖ్యంగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత బెస్ట్ ఫ్రెండ్, అంటే సన్నిహితుడు, బెస్ట్ ఫ్రెండ్, ఏదైనా అభివర్ణించవచ్చు మనం. మరి అటువంటి వ్యక్తిని, అతను ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రిని కూడా స్మరించుకుంటూ ఆ జిల్లాకు పేరు పెట్టడం అనేది ఎంత సంస్కారవంతమైనది, ఎంత హుందాకరమైనది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అతి ముఖ్యంగా ఆ పార్టీ యొక్క అధిష్టానం కానీ తెలుసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. మరి తెలుగుదేశం పార్టీ ఇంకా చాలామంది ఏమంటా ఉన్నారంటే తెలుగుదేశం అంటే ఉమ్మడి కడప జిల్లా వైఎస్ కుటుంబానికి అడ్డా. మరి అడ్డా అయితే ఎందుకు ఇన్నిసార్లు తెలుగుదేశం అంటే ఉమ్మడి కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు వివిధ ఎలక్షన్లలో ఒక్క 2004, 2019 తప్ప 2004లో ఒక్క సీటు గెలవలేదు తెలుగుదేశం పార్టీ, 2019లోనూ ఒక్క సీటు గెలవలేదు. మీరు బాగా గమనించినట్లయితే 2004లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. 2019లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. సో వాళ్ళ అధికారంలోకి వచ్చిన రోజు మాత్రమే ఉమ్మడి కడప జిల్లా ప్రజలు అది గమనించి, ఊహించి, ఫోర్కాస్టింగ్ చేసి మా నియోజకవర్గాల అభివృద్ధి జరగాలని చెప్పేసి మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. సో ఎక్కడ మీ కుటుంబానికి బానిసలు కాదు, విధేయులు కాదు అనేది ఇక్కడ స్పష్టత మనకు కనపడతా ఉంది. సో ఇప్పుడు ఎక్కడ రెడ్ల కంచుకోట అని మనం అంటాం, మరి ఏ రకంగా విమర్శిస్తారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు? నేను పదే పదే చెప్తున్నానండి, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇదే తరహాలో మీరు ముందుకు పోతే మేము వస్తే చంపుతాం, పొడి చేస్తాం, నరుకుతాం, అంతు చూస్తామంటే ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉండే పార్టీలకు కూడా అదే కావాలి. ఎందుకంటే మీరు అలా మాట్లాడితేనే ప్రజలు మీకు ఓట్లు వేయరు. మీరు తాత్కాలికంగా ఆనందం పొందొచ్చు, తాత్కాలికంగా బెదిరించవచ్చు, లేకపోతే మేకపోతు గాంభీర్యం ప్రదర్శించవచ్చు. ఒక్కవేళ ఇటువైపు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితి ఉండి ఉన్నట్లయితే ఈరోజు పరిస్థితి ఏంది? మీరు అధికారం లేక వస్తే అంటున్నారు, ఈరోజు వాళ్ళకి అధికారం ఉంది అంటున్నారు వాళ్ళు. ఒక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారిని కను సైగ చేస్తే చాలు అని చెప్పేసి ఇదే పరిటాల సునీతమ్మ గారు ఆనాడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి జరిగిన రోజు అదే పార్టీ ఆఫీసులో నిల్చొని, సార్ ఒక్క కనుసైగ చేయండి సార్, అని చెప్పేసి ఆవేదనతో వారి యొక్క నాయకుడి ముందర అంటే ప్రస్తావించినటువంటి పరిస్థితి. మరి నేనేమంటున్నానంటే ఈరోజు ప్రజాస్వామ్యం ఇది నియంత పరిపాలన కాదు, లేకపోతే హిట్లర్ పరిపాలన కాదు, లేకపోతే చక్రవర్తి పరిపాలన అంతకంటే కాదు. కాబట్టి ఇలాంటి మాటలకు ఈ ప్రజాస్వామ్యంలో తావు లేదనే మాట అయితే నేను ఖచ్చితంగా చెప్తాను.
సో మనం చూసుకుంటే అంటే మహానాడు జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ ఖాయం అంటూ కూడా చాలా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఏమంటారు దీని గురించి?
ఇప్పుడు ఈ విషయం మీద అరెస్ట్ అవుతారా కాదా అనేది సిట్టు విచారణలో ఉందండి.
అవును.
సో సిట్టు విచారణలో ఇప్పటి వరకు ఒక అడుగు దూరంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
అవును.
ఇప్పటి వరకు రాజ్ కసిరెడ్డి, విజయసాయి రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, దిలీప్, చాణక్య, గోవిందప్ప బాలాజీ, పిఎస్ఆర్ ఆంజనేయులు వీళ్ళ మధ్య వరకు వచ్చేసింది. అంటే ఆల్మోస్ట్ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఈ లెవెల్ వరకు వచ్చింది.
ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అయ్యారు. అవును.
అంటే A2 level వరకు వచ్చింది ఆ పార్టీలో.
అవును.
నెక్స్ట్ ఒక అడుగు దూరంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు. వీళ్ళందరిలో ఎవరో ఒకరు అప్రూవర్గా మారిన రోజు డెఫినెట్గా సిట్టు చట్టం తన పని తాను చేసుకొని పోతూ ఉంటుంది అనేది నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారంట అది ఇది అని అంటే అది సిట్టు విచారణలో ఉంది, నేను ఎస్టాబ్లిష్ చేసేటువంటి అంశం కాదు, సిట్టు చట్టం తను ఎస్టాబ్లిష్ చేస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మనం కూడా ఏంటంటే ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా లేదా, ఇప్పుడు అరెస్ట్ చేస్తే మళ్ళీ సింపతి తెచ్చుకోవడానికి ఎటువంటి వ్యూహాలు వేస్తారు, ఇవన్నీ ప్రాసెస్ జరిగిపోతూ ఉంటాయని అయితే నేను ఖచ్చితంగా.
సో మరి అరెస్ట్కి సంబంధించి మొన్నటి వరకు ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎక్కడ కూడా వ్యాఖ్య చేయలేదు. కాకపోతే మొన్న మీడియా సమావేశంలోని కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే వైసీపీ నేతలను అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారంటూ, అలాంటి వాళ్ళని రెడ్ బుక్లో కాకపోతే ఏ బుక్లో అయినా రాసుకోండి, నేను వాళ్ళకి సినిమా చూపిస్తానంటూ అన్నారు. అంటే ఒక విధంగా సినిమా చూపిస్తానని చెప్తూ ఇంకో విధంగా ఈయన కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. I don't have money to run the party అంటూ కూడా వ్యాఖ్యలు చేశారు. సో ఏ విధంగా చూడొచ్చు సార్? అంటే ఒక అయోమయంగా ఉన్న స్థితిలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ తప్పదనే విషయంలో ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పొచ్చు అంటారా?
2023 మార్చి నాటికల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలక్టోరల్ బాండ్స్ అంటే విరాళాల రూపంలో తీసుకున్నటువంటి ఫండ్స్, దాని తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క ఆస్తుల విలువ అన్నీ కలుపుకుంటే 3,381 కోట్ల పైమాటే ఉంది.
అవును. అవును.
మరి ఇంకా డబ్బులు లేవు, మరి లేవు అంటే మరి వైఎస్ఆర్సీపీ పార్టీలో అంటే ఆ పార్టీ జిల్లా జిల్లాకి ఏ రకంగా ప్యాలెస్ కట్టిందో, మరి ఏ రకంగా ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో కొన్ని వందల కోట్ల రూపాయలు విరాళాలు తీసుకున్నారు, మరి వీటికి కూడా లెక్కలు చెప్పి ఉండి నా దగ్గర డబ్బులు లేవని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ఉండింటే ప్రజలు కూడా ఆలోచించేవాళ్ళు. సో ఈరోజు డైరెక్ట్గా నా దగ్గర డబ్బులు లేవు, ఉంటే ఎక్కడైనా ఇవ్వండి అంటే ముందు లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి డబ్బులు తీవయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలే బెంగళూరు యలహంక ప్యాలెస్ ముందర ధర్నా చేసినటువంటి పరిస్థితి. మేము చేసినటువంటి కాంట్రాక్ట్ పనులకు బిల్లులు లేదని చెప్పేసి పులివెందులకు వస్తే పులివెందుల్లో, బెంగళూరుకు పోతే బెంగళూరులో, తాడేపల్లికి పోతే తాడేపల్లిలో ధర్నా చేసే పరిస్థితి వచ్చింది సొంత పార్టీ కార్యకర్తలు.
అవును. అవును.
ఇది పరిస్థితి.
ఓకే సార్, అంటే ఫైనల్గా ఇప్పుడు చూసుకుంటే మీరు అన్నట్టు అందరూ అరెస్ట్లు అయితే జరిగాయి. ఇప్పుడు ఫైనల్గా the big boss and the king pin Jagan arrest అయితే త్వరలో ఉండబోతుంది అంటారా?
బిగ్ బాస్ అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ట్రాన్స్పరెన్సీగా పోతున్నారండి. ఎక్కడ ఎవరిని అక్రమంగా లేకపోతే చట్ట వ్యతిరేకంగా రాజ్యాంగ నిబంధనలకు ఉల్లంఘించి, ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని నీతివంతమైన వాక్యాలు చెప్తున్నటువంటి ఇతను గతంలో నారా చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ స్కామ్ అని చెప్పేసి 53 రోజులు జైల్లో ఉంచారండి. మామూలుగా చట్టంలో ఒకటి ఉంది నిబంధన, ఒక మాజీ ప్రజాప్రతినిధిని కానీ ఒక ప్రజాప్రతినిధిని కానీ అరెస్ట్ చేయాలి అని అనుకున్నప్పుడు గవర్నర్ యొక్క అనుమతి తప్పనిసరి, 17A section. So మరి ఇది అనుమతి లేకోకుండా అర్ధరాత్రి పూట ఒక టెర్రరిస్టును అరెస్ట్ చేసే విధంగా అంతమంది లాయర్లకు కూడా సమాధానం చెప్పుకోకుండా ఫస్ట్ 3,000 కోట్ల అవినీతి తండ్రి, తర్వాత 300 కోట్ల అవినీతి తండ్రి, తర్వాత 27 కోట్ల అవినీతి తండ్రి, తర్వాత 9 కోట్ల అవినీతి అన్నారు. మరి ఎక్కడా నిలకడలేనటువంటి మనస్తత్వమే కనపడుతుంది. ఉద్దేశపూర్వకంగా కక్షపూరితంగా నేను చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టాలి అనేది ప్రజలు అర్థం చేసుకున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చెప్తే కాదు, సో అది అర్థం చేసుకున్నారు కాబట్టి ఇలాంటి వ్యక్తి మనకు వద్దు అని చెప్పేసి 2024 ఎలక్షన్లో తీర్పిచ్చారండి. మరి ఈ మహానాడు వేదికగా చంద్రబాబు నాయుడు గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, కష్టపడితే అనుకుంటే 10కి 10 కూడా కొడతాము అని చెప్పేసి అంటున్నారు. మీరు దీనికి సమాధానంగా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. Why not Kuppam అన్నారు, why not 175 అన్నారు. ఈరోజు అదే కడప గడ్డ మీద మహానాడు వేదికగా why not 10 అని చెప్పేసి ఫస్ట్ ఒక సవాల్ ఇచ్చారు. మరి దాన్ని సవాల్ని స్వీకరిస్తారా లేదా ఆ పార్టీ శ్రేణులు అనేది కమెంట్ చేయాలి, అంతే తప్ప ఏదో ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు నాయుడు గారు చూడని సంక్షోభాలు కాదు, చంద్రబాబు నాయుడు గారు చూడని అంటే బెదిరింపులు కాదు. అలిపిరి ఘటనలోనే 20 క్లేమోర్ మైన్స్ పెడితే 40 అడుగులు ఎత్తినటువంటి కారులో దిగి తను ఏమి జరిగిందో కూడా తెలుసుకోకుండా పక్కనున్నటువంటి కార్యకర్తలు సేఫా అని అడిగి పదా రాజకీయం చేద్దామని నడిచినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. సో ఇలాంటి తాటాకు చప్పుళ్లకు, మేకపోతు గాంభీర్యానికి, ఉడత ఊపులకు భయపడే బెదిరిపడే బ్లడ్ అనేది తెలుగుదేశం పార్టీలోను తెలుగు తమ్ములకు లేదు లేదు అనేది అయితే స్పష్టమైంది చరిత్ర చూసుకుంటేనైతే నేను చెప్తాను.
ఓకే సార్, నమస్తే.
నమస్తే.